హలో అండి, నేను doctor Kranthi, consultant gynecologist and obstetrician. ఈరోజు మరో టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ మీకు చెప్పదలసిన టాపిక్ వచ్చి cervical cancer, అంటే ఆడవాళ్ళ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్. ఈ క్యాన్సర్ లక్షణాల గురించి ఈరోజు మీకు వివరిస్తాను. Cervical cancer అనేది మన దేశంలో one of the most common cervical cancer in females, ఆడవారిలో one of the most common cervical cancers. ఇది ఏ వయసు వారికి వస్తుంది? ఇది రెండు పీక్స్ అంటే రెండు ఏజ్ పీక్స్ రెండు. ఒకరికి 35 ఇయర్స్ వాళ్ళకి రావచ్చు, ప్లస్ ఒకరికి 50 to 55 years ఉన్న వాళ్ళకి cervical cancer వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది cervical cancer? Cervical cancer అనేది ఫ్యామిలీ జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల, అంటే పేరెంట్స్కి ఉంటే పిల్లలకు వచ్చే ఛాన్స్, లేకపోతే అమ్మమ్మలకో నానమ్మలకు ఉంటే పిల్లలకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ ఒక ఆడవారు మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్, అంటే ఒక హస్బెండ్ ఒక భర్త ఒక మనిషితో కాకుండా చాలామంది మనుషులతో ఉన్నా కానీ cervical cancer ఉండే ఛాన్స్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. Plus infections, HPV virus, human papilloma virus కానీ HSV virus infection ఉన్న వాళ్ళకి కూడా మనకు ఈ cervical cancer వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇప్పుడు cervical cancer లక్షణాల గురించి మాట్లాడుకుందాం. cervical cancer వచ్చిన వాళ్ళకి ఇర్రెగ్యులర్ బ్లీడింగ్, అంటే అప్పుడప్పుడు బ్లీడింగ్ అయ్యే ఛాన్స్, వెజైనల్ డిశ్చార్జెస్, వెజైనా నుంచి ఏమన్నా ద్రవం లిక్విడ్ లాగా రావడం కానీ, ఇంకోటి భార్యాభర్తలు కలిశాక బ్లీడింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదు బ్లీడింగ్ ఎక్కువ లెట్రిన్ పోయేటప్పుడు ముక్కుతారు కదా, ముక్కినప్పుడు కూడా బ్లీడింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వెజైనల్ డిశ్చార్జ్ అంటే white discharge అంటారు కదా, అట్లా white discharge అనేది వెజైనల్ డిశ్చార్జ్ కూడా ఫస్ట్ స్టార్టింగ్ స్టేజెస్లో క్యాన్సర్లో కొద్దిగా వైట్గా తెల్లగా ఉంటుంది. క్యాన్సర్ స్టేజ్ ముదిరే కొద్దీ అది కలర్ మారి బ్రౌన్, డర్టీ బ్రౌన్ కలర్ రావడం, స్మెల్ అఫెన్సివ్, నీసు వాసన, భయంకరమైన వాసన వస్తూ ఉంటుంది అనమాట. చాలా వరకు సర్వసాధారణంగా పేషెంట్ ఎర్లీ స్టేజ్లో గుర్తించరు, ఎందుకంటే అది నార్మల్ అది వేడి శాతం వచ్చిందిలే అని ఇన్ జనరల్ పాపులేషన్ అనుకునేది. ఆ white discharge కూడా చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడన్నా నేను చెప్పేది మెయిన్ పాయింట్ ఏంటంటే, white discharge వచ్చే ఆడవాళ్ళు అరౌండ్ 35 ఇయర్స్ 50 ఇయర్స్ వాళ్ళు ఖచ్చితంగా మీ gynecologist ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు పరీక్షలు చేసి తర్వాత అది ఏమైనా క్యాన్సర్ ఉందా, క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఏమైనా ఉన్నాయో చూసి మీకు వాళ్ళు సలహా ఇస్తారు. మీరు ఏం చేసేది ఏంటంటే మన వైట్ డిశ్చార్జ్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల అది క్యాన్సర్ స్టేజెస్ మారిపోతూ ఉంటాయి. 4 స్టేజెస్ ఉంటాయి క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్లో స్టేజింగ్ మారిపోతూ ఉంటుంది. ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో సర్జరీస్ చేసుకోవచ్చు. సెకండ్ స్టేజ్ నుంచి థర్డ్ స్టేజ్, ఫోర్త్ సర్జరీస్ చేయలేము. కాబట్టి ఎర్లీ స్టేజెస్లో రికగ్నైజ్ చేయగలిగినా కానీ మనం పేషెంట్ని కాపాడుకోవచ్చు. లేట్ స్టేజెస్ చేసిన తర్వాత మనం కొద్దిగా మోర్టాలిటీ రేటు ఎక్కువ ఉంటుంది. మనము ఈ వాసన white discharge అన్నాను కదా, white discharge బాగా వాసన రావడం, డర్టీ కలర్లో ఉండడానికి అప్పటికే స్టేజింగ్ మారిపోయి ఉంటుంది. అప్పుడు ఆ పేషెంట్ డాక్టర్ దగ్గరికి వస్తారు, సార్ ఈ విధంగా వాసన వస్తుంది నాకు white discharge, మా భార్య భర్తలు కలిసినప్పుడు బ్లీడింగ్ అవుతుందని అప్పుడు వస్తారు. అప్పటికే స్టేజింగ్ మారిపోయి ఉంటుంది. కొంతమంది ఆ సిగ్గు వల్ల కూడా చెప్పుకోరు white discharge. సో అన్నీ లేకుండా మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి ఈ ప్రాబ్లం ఉందని, పోయి gynecologist ని కన్సల్ట్ కానీ. సరే, ఈ సర్వైకల్ స్క్రీనింగ్ ఎట్ చేయాలి అని ప్యాప్స్మియర్ ద్వారా చేస్తారు. అది నెక్స్ట్ వీడియోలో ప్యాప్స్మియర్ గురించి డీటెయిల్గా, అంటే ఎప్పుడెప్పుడు ఆడవారు రెగ్యులర్గా ఎప్పుడెప్పుడు ప్యాప్స్మియర్ చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఎన్ని ఇయర్స్కి ఒకసారి చేసుకోవాలి అనే విషయాలన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ నాకు కింద కామెంట్ చేయండి, లేదా నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను మీకు మీ డౌట్స్ క్లారిఫై చేసడానికి ట్రై చేస్తాను. Thank you.